Hi, hello, welcome to Dynamic News. ఇక హైదరాబాద్ మెట్రోకి సంబంధించి ఒక కీలక వార్తతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. 2017లో హైదరాబాద్లో స్టార్ట్ అయిన మెట్రో యాక్చువల్గా హైదరాబాద్లో చాలామంది రోజువారీ ప్రయాణికులకు అలాగే వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా మెట్రో చాలా ఉపయోగకరంగా ఉంది. రోజుకి కొన్ని లక్షల మంది మెట్రోలో ప్రయాణం చేస్తున్నారు. కానీ L&T సంస్థ మాత్రం ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక మెట్రో రైళ్ళని నడపడం మా వల్ల కాదు అంటూ ఆ L&T సంస్థ అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి లెటర్ రాసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా చాలా భారం మాపై పడుతుంది, కానీ ప్రభుత్వాలు అయితే ఏమీ పట్టించుకోవడం లేదు అంటూ వారు కాస్త ఆవేదనని వ్యక్తం చేసిన విషయం కూడా తెలుస్తుంది. ఇక హైదరాబాదులో మెట్రోతో సామాన్య ప్రజానికానికైతే చాలా ఉపయోగం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగర జీవికైతే ఆ మెట్రో లేకపోతే ఎంత ఇబ్బంది ఉంటుందో తెలుసు. మెట్రో వచ్చాక రోజువారీ ఉద్యోగస్తులతో మొదలు వివిధ ప్రాంతాల నుంచే హైదరాబాద్ వచ్చిన వారు కూడా ప్రయాణాలు అయితే చాలా సులువుగా మారిపోయాయి. కానీ మెట్రో నడపడం మాకు చాలా కష్టంగా తయారైంది అంటూ ఆ L&T సంస్థ ప్రకటించినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఒకసారి ఆ వార్తలో ఏముందో మనమైతే ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మెట్రోని నడపలేం అంటూ వాళ్ళు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. భరించలేని స్థాయిలో నష్టాలు వస్తున్నాయి, ఇక నిర్వహణ మా వల్ల కావడం లేదు అని చెప్పేసి కేంద్రానికి L&T లేఖ రాసిందట. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగిస్తామంటున్న సంస్థ ఇది విషయం. అంటే ఇక మెట్రోని మేము నడపలేము నాయన, మేము భరించలేని నష్టాల్లో మెట్రో రైలు కూరుకుపోయింది అంటూ L&T సంస్థ అయితే ప్రకటించడం జరిగింది. ఇక దీనితో ఇక మరి సెకండ్ ఫేజ్లో స్టార్ట్ అయ్యే మెట్రో పరిస్థితి ఏంటి అని కూడా చాలామంది నగరవాసులు అయితే కాస్త ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇక దానికి సంబంధించి పూర్తి వార్తనైతే మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక హైదరాబాద్లో మెట్రో రైలు భారాన్ని భరించలేం, నడిపించలేమని కేంద్ర ప్రభుత్వానికి L&T సంస్థ లేఖ రాసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిర్వహణ బాధ్యతలను అప్పగిస్తామని సదరు సంస్థ ప్రకటించింది. హైదరాబాద్ మెట్రో రైలుపై L&T కీలక ప్రకటన చేసింది. ఇక నష్టాలతో మెట్రో నిర్వహణ తమ తేల్చెప్పింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఎవరికైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు స్పష్టం చేసింది. ఇక నష్టాలు భరించలేని స్థాయికి వెళ్ళిపోయినట్టు కేంద్రానికి రాసిన లేఖలో వెల్లడించింది. దీంతో రెండో దశ మెట్రో విస్తరణపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఇది అంటే పూర్తిగా L&T సంస్థ అయితే చేతులెత్తేసింది. ఇక మా వల్ల హైదరాబాద్లో మెట్రో నడపడం మా వల్ల అయితే కాదు, ఇది మీరు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ బాధ్యతలు చేపట్టండి. ఇక మేము పూర్తిగా అప్పులలో కూరుకుపోయాం, మేము భరించలేని స్థాయిలో మెట్రో ద్వారా మేము అప్పులు చేశామని చెప్పేసి కూడా వారు క్లియర్ కట్గా చెప్పినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఇక మెట్రో రైల్ మొదటి దశ 22,148 కోట్ల పెట్టుబడితో 3 కారిడార్లలో 69 కిలోమీటర్ల మేర 57 స్టేషన్లతో నిర్మించారు. మియాపూర్ టు ఎల్బీ నగర్ 29 కిలోమీటర్ల మార్గంలో 27 స్టేషన్లు, అలాగే జేబీఎస్ ఎంజీబీఎస్ 11 కిలోమీటర్ల మార్గంలో 8 స్టేషన్లు, అలాగే నాగోల్ రాయదుర్గం 29 కిలోమీటర్ల మార్గంలో 22 స్టేషన్లు ఉన్నాయి. ఇది ప్రపంచంలోనే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానంతో పీపీపీతో చేపట్టిన అతిపెద్ద ప్రాజెక్టుగా గుర్తింపు ఉంది. దీన్ని 2017లో ప్రారంభించారు. 2020 నాటికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి L&Tకి 5,000 కోట్ల బకాయిలు రావాల్సి ఉంది. దీంతో పాటు కేంద్రం నుంచి రావాల్సిన వయబిలిటీ గ్యాప్ ఫండ్ కూడా రావడం లేదని నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇక నష్టాలతో ఎక్కువ రోజులు మెట్రో నిర్వహించలేమని 2020 నాటికి ప్రభుత్వం నుంచి L&Tకి 5,000 కోట్ల రూపాయల బకాయిలు రావాల్సి ఉందంట. ఈ 5,000 కోట్ల రూపాయల కోసం వారు ఎన్నిసార్లు లేఖలు రాసినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు అని చెప్పేసి ఆ L&T సంస్థ అయితే చెప్తుంది. ఇక ముఖ్యంగా మేము హైదరాబాద్ మెట్రోనైతే మేము నడపలేమంటూ వారు పూర్తిగా చేతులెత్తేసిన పరిస్థితి అయితే మనకి కనబడుతుంది. ఇక దీనికి సంబంధించి హైదరాబాద్ మెట్రో నిర్వహణ స్పెషల్ పర్సన్ వెహికల్ అని ఏర్పాటు చేయాలని L&T కోరింది. ఆ ఎస్పీవి ఏర్పాటు చేసి ఆర్థికంగా వెసులుబాటు కల్పిస్తే నడపడానికి తమకు అభ్యంతరం లేదని పేర్కొంది. అయితే పెండింగ్లో ఉన్న విస్తరణ అనుమతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి వస్తున్న తరుణంలో వాస్తవ పరిస్థితి తెలియజేయాలని L&Tకి కేంద్రం లేఖ రాసింది. దీనిపై స్పందించిన L&T ప్రస్తుతం నడుస్తున్న రూట్లలో ఎలాంటి ప్రయోజనం లేదని స్పష్టం చేసింది. ఇక ఉద్యోగుల జీతాలు, విద్యుత్ బకాయిలు చెల్లించడానికి సరిపోవడం లేదని పేర్కొంది. టిక్కెట్ ధరలు కూడా పెంచుకునే అవకాశం లేకపోవడం, ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు రావడం లేదని తెలిపింది. ఇలా వివిధ కారణాలతో నష్టాలలో కూరుకుపోయినట్టుగా కూడా వివరించింది. అది అంటే ప్రస్తుతం నడుస్తున్న ఎల్బీ నగర్ టు మియాపూర్ కానీ, నాగోల్ టు మన రాయదుర్గ్ కానీ, అలాగే ఈ రూట్లలో ఎక్కడ కూడా మాకు అంటే పబ్లిక్ చాలా పెద్ద మొత్తంలో ప్రయాణిస్తున్నా కానీ, ప్రయాణికులు లక్షల సంఖ్యలో ప్రయాణిస్తున్నా కానీ టిక్కెట్ రేటు విషయంలో చాలా తక్కువగా ఉండడంతో, అలాగే మాకు రావాల్సిన బకాయిలు కూడా చాలా ఎక్కువగా ఉండడంతో మేము ఈ రైలునైతే మెట్రోని నడపలేకపోతున్నాం. పూర్తిగా మీరు దీన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, ఇక మా వల్ల కాదు అంటూ వారు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ బకాయిలని క్లియర్ చేసి మాకు టిక్కెట్ ఏమైనా పెంచుకునే అవకాశం కల్పిస్తే అప్పుడు మేమేమైనా ఆలోచిస్తాం తప్ప అప్పటి వరకు మేమైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక ఈ తక్షణమే దీని నుంచి మేము బయటపడాలి అని చెప్పేసి వారైతే చాలా క్లియర్ కట్గా ఉన్నట్టుగా జరుగుతుంది. మరి చూడాలి, అంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ప్రతినిధులు ఇక్కడ ముఖ్యమంత్రి కానీ లేకపోతే ప్రధానమంత్రి కానీ మరి దీనిపై ఏమైనా స్పందిస్తారేమో చూద్దాం, వేచి చూడాల్సిందే ఇక. కానీ హైదరాబాదులో ఒకవేళ నిజంగానే మెట్రో ఏదైనా ఇబ్బంది కలిగి ఆగిపోతే మాత్రం చాలామంది రోజువారీ ప్రయాణికులైతే చాలా ఇబ్బందులకు గురవుతారు. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్లో మెట్రో అనేది లేకపోతే ఇక అది చెప్పడానికి కూడా వీలు కాదు, చాలా నరక ప్రాయంగా ఉంటుంది. అది రోజువారీగా ఉద్యోగాలు చేసే ప్రయాణికులకు తెలుసు, అలాగే వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాద్ వచ్చి వారి వారి పనులు చేసుకునే వారికి తెలుసు. అలాగే మనము వ్యక్తిగతంగా హైదరాబాద్లో ఉంటూ కూడా వేరే వేరే ప్రాంతాల్లో ఏదైనా పనుల కోసం వెళ్ళే వారికి కూడా ఈ ఓన్గా వెహికల్ ఉన్న వాళ్ళు కూడా వెహికల్ని మెట్రో స్టేషన్ దగ్గర పెట్టుకొని హాయిగా మెట్రోకి వెళ్ళి ఆ ప్రాంతంలో వారి వారి పనులు చూసుకుని లేకపోతే ఉద్యోగాలు చూసుకుని మళ్ళీ ప్రశాంతంగా ఆ మెట్రో స్టేషన్కి వచ్చి వారి వారి వెహికల్స్ వేసుకొని ఇంటికి రావడం జరుగుతుంది. అంత ప్రశాంతంగా జరుగుతున్న ఈ ప్రయాణం మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఇదే ఇట్లా ఉంటే ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ మూడో విడత మెట్రో పనులు స్టార్ట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఇదే నష్టాల్లో ఉంటే ఇక మరి మూడోది ఎలా జరుగుతుందంటూ కాస్త ప్రశ్నార్థకంగా మారింది అంటూ కూడా పబ్లిక్ అయితే చర్చించుకున్నారు. దీనిపై త్వరలోనే కేంద్ర ప్రభుత్వం కానీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ తక్షణమే స్పందించి వెంటనే ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసే దిశగా ముందుకు సాగిపోవాలని మనం కూడా డైనామిక్ న్యూస్ తరపున కోరుకుంటూ ధన్యవాదాలు. మన డైనామిక్ న్యూస్ని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే మీరేమీ ఆర్థిక సపోర్ట్ అవసరం లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు ఏ వీడియోనైనా నచ్చితే వెంటనే మీ బంధుమిత్రులకి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మీ మీ అభిప్రాయాల్ని కూడా కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలపాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మీ డిఎన్ఆర్.